Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. నవరాత్రి సందర్భంగా మూడో రోజు అమ్మవారి అవతారం చంద్రఘంట. అయితే మూడో రోజు ఆరాధించబడేటువంటి దేవత ఎందుకు అలా పిలుస్తారు ఆమెని? ఆమె నుదుటిపైన అర్ధచంద్రాకారంలా ఒక ఘంటాకారము అలంకరించబడి ఉంటుంది. అందువల్లే అమ్మవారిని చంద్రఘంట అని పేరు వచ్చింది. పురాణాల ప్రకారము శివపార్వతుల వివాహ సమయంలో మహాపార్వతి తన మాధుర్యాన్ని, లావణ్యాన్ని దాచిపెట్టి భయంకర రూపాన్ని ధరిస్తుందన్నమాట. రాక్షసులు, దుష్టశక్తులు, అసురులను నాశనం చేయడానికి శక్తివంతమైనటువంటి ఒక యోధ రూపాన్ని స్వీకరిస్తుంది. ఆ రూపమే చంద్రఘంట. అందువల్ల చంద్రఘంటాదేవి శౌర్యము, యుద్ధ శక్తి ఇలాంటి వాటికి భక్తుల రక్షణకు ప్రతీక అన్నమాట. మరి చంద్రఘంటాదేవికి పది చేతుల్లో ఉంటాయన్నమాట. ప్రతి చేతిలో కూడా ఒక ఆయుధం ఉంటుంది. త్రిశూలము, ఖడ్గము, కమండలము, గద, తల్వారు, చక్రము, ఇలా రకరకాల ఆయుధాలు, ఆభరణాలు. ఆమె వాహనము సింహం, ధైర్యానికి శౌర్యానికి ప్రతీక. నుదుటిపైన ఘంటాకార చంద్రుడు కాంతివంతంగా మెరిసేటువంటి చంద్రఘంట ఉంటుంది. ముఖంలో శాంతి, కానీ భయంకరమైనటువంటి వీరత్వం కనిపిస్తుంది. అయితే ఈ ఆయుధాలు కానీ, వాహనం కానీ, శక్తులు కానీ చూస్తే అమ్మవారికి ఉండేటువంటి శక్తులు రక్షణ శక్తి, యుద్ధ శక్తి, భక్తులను కాపాడేటువంటి శక్తి. అమ్మవారికి ఉన్న వాహనము సింహము అపారమైనటువంటి ధైర్యానికి సంకేతం. ఆయుధాలు త్రిశూలము, ఖడ్గము, కమండలము, గద, చక్ర, విల్లు, ఇవన్నీ కూడా ప్రత్యేకత ఏంటి అంటే భక్తులను శత్రువుల నుంచి రక్షిస్తుంది, దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది, దుష్ట శక్తుల్ని నాశనం చేస్తుంది. అయితే ఈ అమ్మవారి అలంకారానికి పసుపు రంగు వస్త్రాలను వాడాలి, పసుపు రంగు చామంతులు, పసుపు రంగు గన్నేరుని వాడాలి, బంగారు రత్నాల ఆభరణాల్ని ధరించాలి. అలాగే పది చేతుల్లో కూడా ఆయుధాలు ప్రతిష్ఠింపజేసుకుని కుంకుమ, గంధము, శాంతమైనటువంటి రూపాన్ని మనము ఆరాధించాలి. విధి విధానాలు ఏంటి అంటే ఉదయం స్నానం చేయడం, ఇంట్లో మంగళకరంగా అంతా కూడా సువాసనలు వెదజల్లేలాగా అగరబత్తీలు వెలిగించడం, పూలను అలంకరించడం, దీపం వెలిగించి అమ్మవారిని కలశంలోకి ఆవాహన చేసుకుని గంధము, పుష్పము, అక్షంతలతో పూజించుకోవాలి. పసుపు రంగు వస్త్రాల్ని మనం కూడా ధరించాలి, పసుపు పూలతో పూజ చేయాలి. గోధుమ పిండితో చేసినటువంటి బెల్లాన్ని వేసినటువంటి చేసినటువంటి మిఠాయిల్ని తయారు చేసుకుని సింహరూప వాహనాన్ని ప్రతీకాత్మకంగా అలంకరించుకుని భక్తులు జపము, మంత్రము, పూజ వీటన్నిటితో కూడా అమ్మవారిని ఆరాధిస్తారు. అదే భక్తులు పసుపు రంగు ధరించాలని ముందే చెప్పాను. అయితే కోపం కానీ, హింసాత్మక ప్రవర్తన కానీ లేకుండా, అసత్యము, మోసం లేకుండా, మద్యము, మాంసాహారాన్ని విడనాడి నవరాత్రి వ్రతాన్ని ఉల్లంఘించకుండా అమ్మవారిని పూజించాలి. ఈ అమ్మవారి ఆరాధన వలన, చంద్రఘంటాదేవి ఆరాధన వలన శత్రువులపైన విజయం, భయము, అశాంతి, నెగిటివ్ శక్తుల్ని తొలగిపోవడం, ధైర్యము, స్థైర్యము పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత, శాంతి ఏర్పడుతుంది. దుష్ట శక్తుల నుంచి రక్షణ ఏర్పడుతుంది. భక్తుడికి ఆధ్యాత్మిక ప్రగతి, వీరత్వము, విజయము అన్నీ కూడా లభిస్తాయి. అయితే యోగశాస్త్రం ప్రకారము chandraghanta devi పూజ వలన మణిపూరక చక్రము, నాభి ప్రాంతంలో ఉండేటువంటి శక్తి కేంద్రము శక్తివంతమవుతుంది. ఇది ఆత్మవిశ్వాసానికి, ధైర్యానికి ప్రతీక, విజయానికి ప్రతీక. చంద్రఘంటను ధ్యానించడం వలన భక్తుడికి భయాలన్నీ కూడా తొలగిపోయి అంతర్ముఖంగా ఉన్నటువంటి శక్తి ద్విగుణీకృతమవుతుంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని జీవరాశుల్లో శాంతి రూపంలో నివసించేటువంటి ఆ దేవికి పునః పునః వందనం. అమ్మవారి chandraghanta devi యొక్క ధ్యాన శ్లోకం ఏంటి అంటే, పుండజ ప్రవరూఢాం చండకోపాస్రకైర్యుతాం సింహారూఢాం మహాదేవీశ్చ చంద్రఘంటాం నమామ్యహం. పిండంపై ఆవాహనమై భయంకర రూపంతో సింహంపై కూర్చుని అనేక ఆయుధాలు ధరించి ఉన్నటువంటి చంద్రఘంటాదేవిని నేను నమస్కరిస్తున్నాను అని. ఓం దేవ్యై చంద్రఘంటాయై నమః అనేటువంటి బీజమంత్రంతో అమ్మవారిని ధ్యానించుకోండి. మీ దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి, ధైర్యం లభిస్తుంది. ఇలా మీరు అమ్మవారి ఆశీస్సులు పొందండి. మరి నవరాత్రి మూడో రోజు చంద్రఘంటాదేవిని ఆరాధించడం వలన భక్తులకు ధైర్యము, శక్తి, విజయము లభిస్తాయి. పార్వతీదేవి యొక్క యోధ రూపం ఇది. రాక్షసుల పైన విజయానికి శక్తి. అలాగే పసుపు పూలు, పసుపు రంగు వస్త్రాలు, గోధుమ నైవేద్యంతో మీరు అమ్మవారిని పూజించాలి. మణిపూరక చక్రం బలం అవడంతో పాటు భయం నివారణ, విజయము, శాంతి, ధైర్యము మీకు లభిస్తాయి. అందరికీ కూడా ఆ chandraghanta devi యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ నమస్తే.